హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు దసరా నవరాత్రులు 5వ రోజు స్పెషల్ దద్దోజనం అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం తయారీ విధానం చూపిస్తాను. నేను అన్నం వండి చేయలేదు, అటుకులతో చేశాను. తొందరగా అయిపోద్ది. మనం స్నానం చేసి వచ్చి దీపారాధన చేసేలోపు పూలు పెట్టి ప్రసాదం రెడీ అయిపోద్దండి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఒక కప్పు అటుకులు తీసుకొని నీళ్ళు పోసి ఒక 2 సార్లు కడిగేసుకోవాలి. అటుకులతో చేసిన పులిహోర కూడా ఉందండి, మన వీడియోస్లో చూడండి. బియ్యంకి అటుకులకి తేడా ఏమీ ఉండదు, రెండు ఒకటేను. ఈ మన ముడి రైస్ అట్ను అటుకులు అట్లా ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది అటుకుల్లో. మనం పాలిసి పట్టిన బియ్యంలో అయితే ఎక్కువ ఆ పొట్టంతా పోయి వాటికంటే అటుకులు మంచిది. ఒక కప్పు అటుకులకి 2 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. స్టవ్ మీద పెట్టి ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోద్ది. ఒక్క నిమిషానికే మెత్తగా ఉడికిపోద్ది. అన్నం అయితే మనం ఆరబెట్టి అది గట్టిగా మళ్ళీ నలపాల్సి వస్తుంది. ఇదైతే మనం అసలు చేయబెట్ట అవసరం లేదు. చూసారా, ఒక్క నిమిషానికే చక్కగా ఉడికిపోయింది. ఒకే ఒక్క నిమిషంలో ఉడికిపోయింది. ఇది తీసి పక్కన పెట్టేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. అదే మనం అన్నం వండిన దానికైతేను ఇంకొక కప్పు పాలు కూడా పోయాలి. పెరుగు ఒక కప్పు అయితే సరిపోద్ది అటుకులకి. సాల్టు పెరుగు వేసి కలిపి పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకుందాము. ఎంతో టైం పట్టదండి, ఒక్క నిమిషంలోనే అయిపోద్ది. నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నేను ఆయిల్ వేసాను. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం వేగనిచ్చి అల్లం ముక్కలు ఒక స్పూను, జీడిపప్పు పలుకులు ఒక స్పూను, కరివేపాకు.
ఇంగ వేసి లాస్ట్లో ఇంక ఈ పెరుగన్నంలో వేసుకోవటమేనండి. కలిపేటప్పుడే మంచి గుమగుమలాడిపోయి మంచి స్మెల్ వస్తుంది. మీరు ఒక్కసారి ఇటు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అటుకులతో తొందరగా ఒకే ఒక్క నిమిషంలో అయిపోద్ది. బియ్యం కంటే అటుకులే ఇంకా మంచిది. లాస్ట్లో కొత్తిమీర వేసి కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ప్రసాదం పెట్టుకోవటమేనండి. 4-5 గంటలు ఉన్నా సరే గట్టి పడదు. అదే పెరుగన్నం అయితే మనం అన్నంలో కలిపితే తొందరగా గట్టి పడిపోద్ది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.